సో రాష్ట్రంలో ఇప్పుడే విద్యా సంస్థలకు సంబంధించి సెలవులు అయితే మొత్తంగా 75 రోజులు సెలవులు అయితే రాబోతున్నాయి. అయితే మనకు చూసుకున్నట్లయితే రేపటి నుంచే ఉదయం నుంచి సెలవులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఈ సెలవులకు సంబంధించి మనకి అప్పుడే క్యాలెండర్ అయితే రావడం జరిగింది. 2024-25 సంబంధించి విద్యా క్యాలెండర్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 227 రోజులు 10 దినాలు ఉంటాయి, 75 రోజులు సెలవులు అనమాట. సో telangana లో మనకి 2024-25 విద్యా సంవత్సరం ఇంటర్మీడియట్ సంబంధించి క్యాలెండర్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రథమ, ద్వితీయ తరగతులకు సంబంధించి మనకు జూన్ 1 నుంచి ప్రారంభం అవుతూ ఉన్నాయి. సో సెలవులు చూసుకుంటే సెలవులు అనేవి మనకి రేపటి నుంచి అయితే సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యా సంస్థలకు అంటే ఇంటర్మీడియట్ కాలేజీలకు అన్నింటికి కూడా రేపటి నుంచి అయితే సెలవులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఇక క్యాలెండర్లో మనం చూసుకున్నట్లయితే 2024-25 సంబంధించి క్యాలెండర్లో చూసుకున్నట్లయితే మొత్తంగా 75 సెలవులు అయితే రాబోతున్నాయి. దసరా సెలవులు అక్టోబర్ 10 నుంచి 13 వరకు అయితే ఉంటాయన్నమాట. సంక్రాంతి సెలవులు ఏమో మనకి జనవరి 11 నుంచి 16 వరకు ఉంటాయి. ప్రీ ఫైనల్ పరీక్షలు అనేవి 2025 జనవరి 20 నుంచి 25 వరకు ఉంటాయి. అన్ని జూనియర్ కళాశాలలు కూడా 2025 మార్చి 29 చివరి పనిదినంగా ఉంటుంది. మార్చి 30 నుంచేమో జూన్ 1 వరకు కూడా సెలవులు, వేసవి సెలవులు అయితే ఉంటాయని చెప్పారు. సో మనకు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీలు అన్నింటికి కూడా సేవలు అయితే ఇస్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.